Ram Talk తిరిగి స్వాగతం. 2025 ఏప్రిల్ 30వ తేదీ చరిత్రలో నిలిచిపోయిన రోజు. 94 సంవత్సరాల తర్వాత కులగణనకి సూత్రప్రాయంగా ఆమోదించినటువంటి రోజు. అంతవరకు బాగానే. అసలు ఎందుకు ఈ కులగణన? సింపుల్ పాయింట్, ఎక్కువగా మనం ఆలోచించుకోవద్దు. సమాజంలో పుట్టుకతో పాటు వెనుకబాటుతనాన్ని కొలవటానికే ఈ కులగణన. పుట్టుకతో వచ్చిన వెనుకబాటుతనాన్ని, దానికే ఈ కొలబద్ద. మరి ఆ తర్వాత ఏం చేయాలి? ఇక్కడే సమస్య ఉంది. 1931 తర్వాత మొట్టమొదటిసారి కులగణన జరగబోతా ఉంది. దేనికి జరుగుతుంది? రెండే రెండు. ఇందాకనే చెప్పాను కదా, సామాజిక ఆర్థిక వెనుకబాటుతనంలో కులగణన తర్వాత ఆ కులగణన ప్రకారం సంక్షేమ ఫలాలు వెనకబడిన వర్గాలకి అందించడం కోసం. అదండి అన్నిటికన్నా ముఖ్యమైనది. సింపుల్ పాయింట్, మనం మరీ ఎక్కువ వెళ్ళి దీన్ని గందరగోళం చేసుకోవద్దు. అందులో భాగమే ఉన్నటువంటి రిజర్వేషన్లని క్రమబద్ధీకరించుకోవటం కోసం ఆ వచ్చిన కుల గణాంకాల ఆధారంగా ఈ సంక్షేమ ఫలాలు అట్లానే రిజర్వేషన్లు ఎలా దాన్ని రీఅడ్జస్ట్మెంట్ చేసుకోవటం. సింపుల్ పాయింట్, సింపుల్ ఇది. మరి ఇది సాధ్యమా? ఇదండి అసలు సమస్య. కులగణన చేయటం కూడా దానికి ధైర్యం ఉండాలా. మోడీ ఇవాళ డెసిషన్ తీసుకున్నాడు, ఓకే, ఒప్పుకుందాం. మరి ఇవాళ ఇది సాధ్యమా? అమలు జరుగుతుందా కులగణన తర్వాత మనం అనుకున్న పద్ధతుల్లో అంటే ఇది ఆలోచించాలి. ఉదాహరణ నేను రెండు ఉదాహరణలు చెప్తాను. రోహిణి కమిషన్ ప్రభుత్వమే వేసింది. 2017లో కమిషన్ వేసింది. 2023 ఒక నివేదికనిచ్చింది. 2 సంవత్సరాలు జులైలో ఇచ్చింది. దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది ఆ నివేదిక ఇచ్చి. 1100 పేజీల నివేదిక ఇచ్చింది. దాంట్లో చాలా ఆశ్చర్యకరమైనటువంటి ఫలితాలు ఆ కమిషన్కి అందుబాటులోకి వచ్చాయి. వాళ్ళు పరిశోధన చేసిన తర్వాత దాదాపు 2633 కులాలు ఉన్నాయట ఓబీసీల్లో. దాంట్లో వాళ్ళు చేసిన పరిశోధనల ప్రకారంగా 25% కులాలే 97% ఫలితాన్ని అనుభవిస్తున్నాయి, ఫలాల్ని, ఈ రిజర్వేషన్ ఫలాల్ని అనుభవిస్తున్నాయట. మిగతా 75% కులాలు కూడా 3% ఫలాల్నే అనుభవిస్తున్నాయట.
అందులో ఒక 983 కులాలైతే అసలు ఎటువంటి రిజర్వేషన్ ఫలం అనుభవించలేదట. ఇదండి ఆ నివేదిక. మరి దీని ప్రకారంగా రీఅడ్జస్ట్ చేయగలిగారా రిజర్వేషన్ల? దీన్ని జరగటానికి ఉన్నటువంటి ఇబ్బందులు చాలా ఉన్నాయి. అనుకున్నంత తేలిక కాదండి ఏది కూడా. ప్రజాస్వామ్యంలో అనుకున్నంత తేలిక కాదు. ఉదాహరణకి కర్ణాటకనే తీసుకుందాం. కర్ణాటకలో 2015లో సర్వే చేశారు. సెన్సస్ కాకపోయినా ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేసింది. దాంట్లో అది మరి నిజమో కాదో ఎవరికి తెలియదు. దాంట్లో లింగాయత్తులు ఒక్కలిగాలు సంఖ్య తక్కువ చూపించారనే పేరుతోటి ఆ నివేదికని పబ్లిష్ చేసేటువంటి ధైర్యం ఏ పార్టీకి లేదు. ప్రజాస్వామ్యం కాదంట్లా, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం కన్నా బెటర్ మనకి ఇంకోటి లేదు. కానీ దానికి ఉండేటువంటి ప్రతిబంధకాలు దానికి ఉన్నాయి. కాబట్టి రోహిణి కమిషన్ వచ్చి 2 సంవత్సరాలు అయింది. మోడీ ప్రభుత్వమే అమలు చేయలేని పరిస్థితి. ఇంతవరకు అయితే దాన్ని బయట కూడా పెట్టలేదు. ఇంతవరకు కూడా నేను తప్పు ఒప్పులు కూడా వెళ్ళట్లేదు, ప్రజాస్వామ్యంలో ఉన్న ఇబ్బందులు చెప్తా ఉన్నాను, ఏది అమలు చేయాలన్నా కూడా. ఇంకొక ఉదాహరణ చెప్తానండి. సుప్రీంకోర్టు పోయిన సంవత్సరం 2024 ఏప్రిల్లో ఒక తీర్పు ఇచ్చింది. ఏమనిచ్చింది? అసలు ఎస్సీ ఎస్టీ దీంట్లో కూడా క్రీమీ లేయర్ని అమలు చేయమని తీర్పిచ్చింది. సబ్ కేటగరైజేషన్తో పాటుగా అది కూడా ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది? సబ్ కేటగరైజేషన్కి ఓకే చెప్పింది, కానీ క్రీమీ లేయర్ ఏదైతే అమలు చేయముందో దానికి మేము ఒప్పుకోమని చెప్పి దాన్ని పక్కన పడేసింది, రిజెక్ట్ చేసింది. ఎందుకని అంటే దాంట్లో మెరిట్స్లోకి వెళ్ళ అసలు వెళ్ళే ధైర్యం చేసే పరిస్థితి ఏ రాజకీయ పార్టీకి ప్రజాస్వామ్యంలో పర్టికులర్గా భారతీయ పరిస్థితుల్లో లేదు. ఇది పచ్చి నిజం. ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఇది పచ్చి నిజం. కాబట్టి కులగణన చేయటం ఈజీ, ఈజీ కూడా కాదు. ఎవరు చేయలేని పని మోడీ చేస్తున్నాడు, నేను ఒప్పుకుంటాను. కానీ తదనంతర పర్యవసానాల్ని మరి పరిష్కరించే సమర్థత మోడీ దగ్గర ఉందా అంటే ఉన్న వాళ్ళలో మోడీయే స్ట్రాంగ్ లీడర్, కానీ ఆయన కూడా చేయలేనటువంటి పరిస్థితి ప్రజాస్వామ్య దేశంలో. ఉదాహరణకి ఇప్పుడు రాహుల్ గాంధీ దీన్ని ఎక్కడ దాకా తీసుకెళ్తున్నాడు? కులగణన వరకు ఆగట్ల, ఆయన 50% క్యాప్ తీసేయాలని అడుగుతున్నాడు. అంటే ఇంకా మెరిట్ అనేది సొసైటీలో అవసరం లేదు, ఎవరికైనా ఎవరికి ఎంతో అంత, ఎవరి జనాభా ఎంతో వాళ్ళకంత అనేది ఆయన సిద్ధాంతం.
అమెరికాలోనేమో టోటల్గా మెరిట్ మీదే నడిచింది. 250 సంవత్సరాలు ప్రపంచం మొత్తంలో కూడా నంబర్ 1గా ఎదిగింది మెరిట్ మీదే, ఇంకా వేరే దాంట్లో ఏది లేదు. సరే, అక్కడ మనకున్న ప్రత్యేక పరిస్థితుల్లో రిజర్వేషన్లు వచ్చింది. వీటన్నిటినీ సమీక్షించి సుప్రీంకోర్టు ధర్మాసనం 50% రిజర్వేషన్లకు ఇవ్వండి, మిగతా 50% మెరిట్గా ఉంచండి అని చెప్పింది. ఇప్పుడు రాహుల్ గాంధీ సుప్రీంకోర్టు ధర్మాసనం ఏం చెప్పింది అనేది అసలు ఆయన చదివే అంత ఓపిక ఉందని నేను అనుకోను. అది చదవకపోగా రెండోది ఇప్పుడు ఆ క్యాప్ తీసేయమని అడుగుతున్నాడు. క్యాప్ తీసేయటం ఏంటి, అది 9th షెడ్యూల్లో చేర్చమని అడుగుతున్నాడు. రెండోది ప్రైవేట్ సెక్టర్లో కూడా ఇదే రిజర్వేషన్ కొనసాగించమని అడుగుతున్నాడు. మరి ఏ పెట్టుబడిదారులు విదేశాల నుంచి వచ్చి ఇవన్నీ మతలబులన్నింటిలోని వచ్చి రిక్రూట్ చేసుకుంటారో నాకైతే తెలియదు. ఇది రాహుల్ గాంధీ ఇంకా మిగతా పార్టీల యొక్క ఆలోచనలు. ఏది సమాజ్వాదీ పార్టీ, ఆర్జేడీ, ఈ మిగతా పార్టీల ఆలోచనలు. మరి బీజేపీ ఆలోచన ఎట్టా ఉంది? మరి ఆ కులం అనేది వాస్తవమైనప్పుడు భారత్లో ఆ కులం ఒక్క హిందూ మతంలోనే కాదు మిగతా మతాల్లో కూడా ఉంది కాబట్టి అన్నిటికీ కలిపి కులగణన చేయాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. సరే, సమస్యలు ఎన్నో ఉన్నాయండి. నేను ఒక్కటే పాయింట్ చెప్తానండి. 50% క్యాప్ అంటున్నారు కదా, 50% క్యాప్ తొలగించాల్సిన అవసరంలా, సుప్రీంకోర్టు ధర్మాసన తీర్పును ఉల్లంఘించాల్సిన అవసరంలా. నిజాయితీగా నిక్కచ్చిగా క్రీమీ లేయర్ని అమలు చేయండి. ఓబీసీల్లో అమలు చేయండి, తర్వాత దీంట్లో ఎస్సీ ఎస్టీల్లో అమలు చేయండి. 50% సరిపోతుంది. ఆల్రెడీ ఫలాలు అనుభవిస్తున్న వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. సుప్రీంకోర్టు కూడా ఏమి ఇప్పుడు ఉదాహరణకి ఈ జనరేషన్లో వచ్చిన వాళ్ళని చేయమంటలేదు. వాళ్ళ దానికి చాలా రకాల ఇది ఉన్నాయి. ఒక క్రిమిలేయర్ అంటే అది నేనేదో ఒక చిన్న మాట చెప్పాను తప్పితే దానికి ఎన్నో రకాలుగా దాన్ని చేయొచ్చు. నీకు if there is a will there is a way చేయాలని అది చేసే ధైర్యం ఏ రాజకీయ పార్టీకి లేదు అనేది నా పాయింట్ ఇవాళ. సో కాబట్టి కులగణనకి ఓకే, కులగణన తర్వాత పర్యవసానాలు మోడీ కూడా చేయగలడా అంటే బిగ్ క్వశ్చన్ మార్క్. ఇది పులి మీద స్వారీ చేసినట్టే నా దృష్టిలో. చివరగా ఒక్క మాట చెప్తానండి. అసలు కులాలు పోవాలి, కులరహిత సమాజం కావాలి. జాతి, మతం, కులం, ప్రాంతం ఇవేవి ఉండని ఆధునిక సమాజాన్ని నిర్మించుకోవాలని కలలు కన్నామే.
ఆ పేరుతోటి కులాంతర వివాహాలు కూడా ఎంతోమంది చేసుకున్నారే. మరి వాళ్ళ కలలు కలలుగానే మిగులుతాయా? అసలు వాళ్ళకి మనం చెప్పే సమాధానం ఏంటి? వాళ్ళ జీవిత కాలంలో కులరహిత సమాజాన్ని చూడగలమా? నిజం చెప్పాలంటే చూడలేము. వాళ్ళ కల స్వప్నంగానే ఉండిపోతుంది తప్పితే అది ఇప్పట్లో నెరవేరే కల కాదు అనేది మాత్రం ఇదే యథార్థం. ఇదే యథార్థం ప్రస్తుతానికి మాత్రం. కాలమే నిర్ణయించాలి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.